30 లక్షలు పెట్టి మేము ఈ కొత్త ఇల్లు కొన్నాము.
భళి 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 రా భళి సాహో రే బాహుబలి.
ఈరోజు చెప్పొద్దు అనుకున్నా కూడా 1 మంత్ తర్వాత 2 మంత్స్ తర్వాత అట్లయితే రివీల్ చేసేటోళ్ళము మేము. అవునండి, ఈ కొత్త ఇల్లు మేము కొనుక్కున్నాము, మాకు చాలా హ్యాపీగా ఉంది, మాకు ఈ ఇల్లు నచ్చింది, అందుకోసమే ఈ ఇల్లు మేము అనుకోకుండా కొనాల్సి వచ్చింది. ఈ ఇల్లు కొనడానికి కూడా ఒక కారణం ఉందని మీరు అనుకోకుండా కొన్నాము. ఇది మీకు చెప్పలేకపోయాను, ఎందుకంటే ఆ పరిస్థితులు అట్లా వచ్చినాయి. అప్పుడు అనుకోకుండా ఇన్ని లక్షలు పెట్టి ఈ ఇల్లు కొన్నాము. ఈ ఇల్లు కొన్నది నేను ఎందుకు చెప్పలేదంటే, ఈ ఇల్లు కొన్నది దీని గురించి మెన్షన్ చేయకపోవడము, ఎన్ని లక్షలకి ఇల్లు కొన్నదని మీకు చెప్పకపోవడానికి కారణం ఒకటే ఒకటి ఉందన్నమాట. దాని గురించే క్లారిటీ అయితే ఇస్తున్నా. కాకపోతే ఆ ఇల్లు అమ్మేసి ఈ ఇల్లు కొనుక్కున్నారు అని అన్నారు, దాని గురించి కూడా క్లారిటీ ఇస్తా. ఆ ఇల్లు ఎందుకు అమ్మినాము, ఆ ఇల్లు అమ్మి ఈ ఇల్లు ఎందుకు కొన్నాము, ఆ ఇల్లు ఎన్ని లక్షలకు అమ్మినాము, ఈ ఇల్లు ఎన్ని లక్షలకు కొన్నాము, ప్రతి ఒక్కటి అయితే క్లారిటీ ఇస్తా. నేను ఈ సొంతంగా కబోర్డ్స్ చేయించుకున్నాను, నేను ఈ సొంతంగా ఇది టీవీది షోకేజ్ అంతా చేయించాను. పిఓపి కూడా లత నేను చిన్నన్న ముగ్గురం కలిసి కూర్చొని ఇదంతా డిజైన్ చేయించినాము. బెడ్రూమ్కి ఇది చూడండి, డోర్ చూడండి, బెడ్రూమ్ డోర్ కూడా చాలా ఇంట్రెస్ట్తో ఇష్టంతో అది అట్లా కావాలని తీసుకున్నాము. కిచెన్ కూడా కొంచెం ఇటు చూడండి, ఎంట్రన్స్లో ఇట్లా చేయించుకున్నాము. కిచెన్ డిజైన్ అంతా మాదే, ప్రతి ఒక్కటి కూడా డిజైన్ మేమే కావాలనుకొని మేము మాకు నచ్చినట్టుగా ఇల్లు అయితే రెడీ చేసుకున్నాము. ఇన్ని లక్షలు ఖర్చు అయినా కూడా మేము డబ్బులను ఏం కేర్ చేయకుండా ఇదంతా తీసుకున్నాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికైతే చాలా చాలా ఏమంటారంటే డౌట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఈ ఇల్లు మేము కొనుక్కున్నాము, కాకపోతే చెప్పట్లేదు. ఈ ఇల్లు రేటు ఎంత పడింది, ఈ ఇల్లు మేము ఎప్పుడు కొనుక్కున్నాము, అందుకోసమే ఆ ఇల్లు వదిలేసి ఈ ఇంటికి వచ్చామని చాలామంది అంటున్నారు. కాబట్టి ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. మరి మేము కొనుక్కున్న ఇల్లు మాకు రేట్ ఎంత పడింది, మేము ఎప్పుడు కొనుక్కున్నామో పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. చిన్న ఒకసారి పైనుంచి కింది వరకు అయితే మొత్తం చూపించు చిన్న. ఇల్లు మొత్తం అయితే పైనుంచి కింది వరకు అయితే చూపిస్తే ఒకటి క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే నేను మీకు తర్వాత మళ్ళీ ఏం టెస్ట్ లేకుండా క్లారిటీ ఇచ్చేస్తే అది సరిపోతుంది అనమాట. ఇక్కడి నుంచి అయితే ఎంట్రన్స్ అనమాట. మళ్ళీ లోపలికి వెళ్దాం. ఇది హోమ్ టూర్ మాత్రం కాదు, నేను మళ్ళీ మెన్షన్ చేస్తున్నా మీకు క్లారిటీ ఇవ్వడానికి. ఈ ఇల్లు ఎంత రేటు పడింది, మేము ఎంత కొనుక్కున్నాము, మరి మీకు ఎందుకు చెప్పలేదు అది కూడా క్లారిటీ ఇచ్చేస్తా. ఎందుకంటే బయట కొంచెం నాయిస్ వస్తుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. వచ్చేయండి వచ్చేయండి. బాబు మాత్రం నా దగ్గర ఉన్నాడు, పాప మాత్రం పడుకుంది అనమాట. మీరు గేట్ కూడా వేసి వచ్చేసింది. పాప కూడా లేచింది, బజ్జింది అనమాట. బజ్జిందని మేము బ్లాగ్ స్టార్ట్ చేయగానే పాప లేచింది. నేనైతే బాబునైతే తీసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాబు ఏడ్చేసరికి వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళినాడు అనమాట. మీకు ప్రతి ఒక్కటి అప్డేట్ ఇచ్చే నేను ఈ ఇల్లు కొన్నది నేను ఎందుకు చెప్పలేదంటే, ఈ ఇల్లు కొన్నది దీని గురించి మెన్షన్ చేయకపోవడము, ఎన్ని లక్షలకి ఇల్లు కొన్నదని మీకు చెప్పకపోవడానికి కారణం ఒకటే ఒకటి ఉందన్నమాట. దాని గురించే క్లారిటీ అయితే ఇస్తున్నా. కాకపోతే ఆ ఇల్లు అమ్మేసి ఈ ఇల్లు కొనుక్కున్నారు అని అన్నారు, దాని గురించి కూడా క్లారిటీ ఇస్తా. ఆ ఇల్లు ఎందుకు అమ్మినాము, ఆ ఇల్లు అమ్మి ఈ ఇల్లు ఎందుకు కొన్నాము, ఆ ఇల్లు ఎన్ని లక్షలకు అమ్మినాము, ఈ ఇల్లు ఎన్ని లక్షలకు కొన్నాము, ప్రతి ఒక్కటి అయితే క్లారిటీ ఇస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అది కూడా నేను వీడియోలో ఒకటే మెన్షన్ చేస్తున్నా. నేను ఏదో వీడియో స్కిప్ చేయకుండా చూడండి అంటే ఏదో ఆశపడి మాత్రం కాదు, ఎందుకంటే అప్డేట్ ఇచ్చేది మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది అంతే కదా చిన్న.
అవును.
మనం చెప్పేది వాళ్ళకి ఎదుటి వాళ్ళకి కూడా అర్థం కావాలి కాబట్టి.
చెప్పేది మనం పూర్తిగా చెప్పినా వాళ్ళు సగం చూసి ఆ సగానికే బ్యాడ్ కామెంట్లు పెడతారు కదా, అట్లా. అందుకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి అనేది చెప్పేది అందుకు.
ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు చాలా మంది మమ్మల్ని అడిగినారనమాట, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయిల్ ఎప్పుడు కొన్నారు, ఆయిల్ ఎప్పుడు కొన్నారు అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కాబట్టి ఇది బాగా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. మేము కొన్నది ఎందుకు చెప్పలేదు వీడియోలో, ప్రతి ఒక్కటి చెప్తాను అంటాను కదా, మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ నేను ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాను అన్నది. మరి మీరు ఇది మాత్రం ఎందుకు చెప్పట్లేదు? ఇల్లు కొన్నారు, ఇంట్లో వీడియోస్ చేసినారు, పాత ఇల్లు అమ్మేసుకున్నారు, మళ్ళా ఈ కొత్త ఇల్లు కొని దీనిలో హోమ్ టూర్ చేసినారన్నారు. హోమ్ టూర్ చేసేటప్పుడు కూడా నేను అంటే చెప్పినా అనమాట వీడియోలో, మన హోమ్ టూర్ చూద్దాం రండి, ఎట్లుంది, కబోర్డ్స్ ఎట్లుంది, కలర్ ఎట్లుంది అన్ని ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేసినాం ఇద్దరము. కొనింది రిజిస్ట్రేషన్ అది చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఒక క్లారిటీ అయితే ఇస్తున్నాను అనమాట. మేము కొంటే మీకు తెలియదా చెప్పండి? మేము కొంటే మీకు తెలియదా? మేము పూచిక
ప్రతీది పిల్లల వాకర్తో సహా చెప్పిన వాళ్ళం ఇల్లు కొంటే చెప్పమా.
పిల్లల వాకర్లతో సహా చెప్పినాం మేము. అంటే వాకర్ కొంటున్నామండి, పిల్లలకి ఇది కొంటున్నాము, అది కొంటున్నామని ప్రతి ఒక్కటి కూడా వీడియో చేసి పెట్టినాం. ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే పాలు పంచుకున్నాం కాబట్టి ఇది చెప్పడం మాకు ఏమో ఇబ్బంది ఉంటుంది చెప్పండి. ఒకవేళ మేము కొన్నాము, అవునండి ఈ కొత్త ఇల్లు మేము కొనుక్కున్నాము, మాకు చాలా హ్యాపీగా ఉంది, మాకు ఈ ఇల్లు నచ్చింది, అందుకోసమే ఈ ఇల్లు మేము అనుకోకుండా కొనాల్సి వచ్చింది, ఈ ఇల్లు కొనడానికి కూడా ఒక కారణం ఉందని మీతోటి మేము రివీల్ చేసేటోళ్ళం. కాకపోతే ఇది మేము కొనలేదు కాబట్టి మేము దీని గురించి అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఒకవేళ కొనింటే అప్డేట్ ఇచ్చేవాళ్ళము. ఒకవేళ చాలామంది అంటున్నారు కాబట్టి మేము నోటి పుణ్యాన్ని, అంతే కదా చిన్న, మీ నోటి పుణ్యాన్ని ఇది కొంటే మాత్రము, ఇది కాకపోయినా ఇంకొకటైనా కొంటే మాత్రం మీకు ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తా.
ఆ!
స్థలంది అప్డేట్ ఇచ్చిన నేను. ఇంకేం అప్డేట్, ప్రతి ఒక్కటండి. ముక్కు పుడక కొన్నా కూడా మేము వీడియో చేసి పెట్టాము. ఎందుకంటే లత కోసం ముక్కు పుడక కొన్నాము, లేకపోతే కమ్మలు కొన్నాము, హారం కొన్నాము, ఇంకోటి ఏంది నల్ల పూసలు కొన్నాము. అట్లా ప్రతి ఒక్కటి అయితే అప్డేట్ ఇచ్చినాం అనమాట. ఎందుకంటే మా నోట్లో ఏది దాగదు. అంటే ఈ రోజు చెప్పొద్దు అనుకున్నా కూడా 1 మంత్ తర్వాతనో 2 మంత్స్ తర్వాతనో అట్లయితే రివీల్ చేసేటోళ్ళము మేము. మేము ఇది కొనలేదు కాబట్టి నేనైతే దీని గురించి అయితే మెన్షన్ చేయలేకపోయాను. ఎందుకంటే మనది కాని సొమ్ము గురించి మనం మెన్షన్ చేయకూడదు కాబట్టి నేనైతే దీని గురించి అయితే అప్డేట్ ఇవ్వలేదు. ఒకవేళ నేను ఇది కొన్నానని వీడియోలో చెప్తాను, ఇంటి ఓనర్లు వచ్చి మమ్మల్ని కుమ్ముతారు అంతే కదా చిన్న.
అంతే.
నువ్వు ఎప్పుడు కొన్నావు, పేపర్లు తీసుకురా అంటే నేనేడికి పోయి తీసుకొచ్చేది. కాకపోతే చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే ఇది మరీ బ్యాడ్గా అయిపోతే కూడా ఓనర్ల దగ్గర మనం కూడా బ్యాడ్ అయిపోతాం కదా. మనది కాని వస్తువు మీద మనకు రైట్ లేదని చెప్పాలి కాబట్టి నేను అందుకోసమే దీని గురించి క్లారిటీ ఇవ్వాలని వీడియో అయితే చేస్తున్నా. ఒకవేళ మేము కొని ఉంటే అనుకోకుండా కొన్నాం, ఇది మీకు చెప్పలేకపోయాను, ఎందుకంటే ఆ పరిస్థితులు అట్లా వచ్చినాయి. అప్పుడు అనుకోకుండా ఇన్ని లక్షలు పెట్టి ఇల్లు కొన్నాము అని నేను చెప్పేటోని. మనది కానిది నేను కొన్నానని చెప్తే ఇది బాగా ఇట్లా చుట్టూ తిప్పి ముక్కేదంటే ఇట్లా చూపించినట్టు అవుతుంది కదా, అందుకనే నేనైతే చెప్పలేకపోయినా. ఎందుకంటే మనది కాదు, మేము కొనలేదండి. ఒకవేళ కొనాలనుకున్నా కూడా ఇది చాలా బడ్జెట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే 30+ ఉందన్నమాట. అంతే కదా చిన్న, 30 లక్షల పైన ఉంది ఇది. 30 లక్షలు పెట్టి మేము ఈ కొత్త ఇల్లు కొన్నాము అని మేము ఎట్లా చెప్పగలుగుతామండి? అంతే కదా. 30, 32, 33 అంతేనా? మాకు ఆ ఓనర్లతో టచ్ కూడా లేదు, ఎందుకంటే పక్కై సేలింగ్ జరుగుతుంటే మేము విన్నాం కాబట్టి ఓహో మనది కూడా ఇంత ఉంటుంది, మనము బాడీకి కొన్నాం కదా ఆ ఇల్లు ఇంత ఉంటుంది, మనం ఉండే ఇల్లు ఇంత ఉంటుంది అని మనకు ఒక ఐడియా వస్తుంది. అంతేగాని ఓనర్లతో మేము మాట్లాడింది లేదు, కొనింది లేదు. ఒకవేళ కొని ఉంటే ఇంకా డిజైన్స్ బాగా చేసుకునే వాళ్ళం మేము. నేనైతే ఇంత కూడా కాంప్రమైజ్ అయ్యేటోని కాదు, ఎందుకంటే మనమున్న ఇల్లు మనకు నచ్చినట్టుగా ఉంటే బాగుంటుంది. వాళ్ళు ఎవరో రెడీ చేసింది మనం కొనుక్కున్నా కూడా దాన్ని కొంచెం మార్పులు చేర్పులు చేస్తాం కదా. ఇదైతే మనది కాదండి, నేను మళ్ళీ ఒకసారి మెన్షన్ అయితే చేస్తున్నా, మనది కాదు కాబట్టి నేనైతే దీని గురించి అయితే ఏం చెప్పలేకపోతున్నా. బజ్జున్నాడు చూడు బా, బజ్జున్నాడు కదా, చాలా అల్లరైతే అల్లరి చేసినాడు అండి.
అదే.
ఇప్పుడు మళ్ళీ లాల పోయాలి వాళ్ళకు, నీళ్ళు పోసే టైం అయిందనమాట. పాప మాత్రం బయట బ్లాగ్ స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చేసరికి లేచి అటు ఇటు చూస్తుంది. తను ఏడ్చేలోపే మేము లోపలికైతే అందుకోవడం అయితే జరిగింది, కానీ కొద్దిసేపు అయితే ఏడ్చేది అంతే కదా చిన్న. కేకలు పెడితే మాత్రం సందు సందంతా దద్దరిల్లిపోవాలండి.
ఏ
విన్నారా? ఏడ ఏమ్మా
ఏయ్ అను.
చెత్త కావాలి.
దొంగ పీడ, దొంగ పీడ.
ఏయ్ అను.
అదండి మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకున్నాం, మా ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మీతోటే షేర్ చేసుకున్నాం. ఒకవేళ ఇది మా ఇల్లు అయితే మాత్రం ఇంకా అన్నీ మార్చేస్తున్నాను నేను, ఎందుకంటే అన్నీ మార్చేస్తా.
మీ నోటి పుణ్యాన కొంటే ఒకవేళ గ్రాండ్గా పార్టీ ఇస్తాం.
గ్రాండ్గా అయితే పార్టీ ఇస్తామండి. అది ఇంకొకటి, అన్నీ ఆ ఇంట్లో అన్నీ ఇంట్లోకి మార్చుకున్నామంటే ఏ పరిస్థితులలో ఆ ఇల్లు ఖాళీ చేసి రావాల్సి వచ్చిందో మీ అందరికీ తెలుసు. ఎంత పెద్ద ప్రాబ్లం మేము ఫేస్ చేసినామో మీ అందరికీ తెలుసు. మేము ప్రతి ఒక్క వీడియో కూడా మీకు చేసి పెట్టినాము. మేము బాధపడేది, మేము ఖాళీ చేసేది, ఎందువల్ల ఖాళీ చేయాల్సి వచ్చిందో అన్నీ అయితే చెప్పినామన్నమాట. దాని గురించి ఇంకా అయితే జరుగుతుందండి. ఎందుకనంటే ఇంకా నేను దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే అది ఇంకా ఫీల్ ఇంకా చాలా ఉంది మనసులో. ఎందుకంటే మన ఇల్లు వదిలేసుకొని ఈ ఇంటికి వస్తే ఈ ఇల్లు మనదని అంటున్నారు చాలామంది. ఒకవేళ ఈ ఇల్లు మాదైతే ఇంకా సంతోషం ఉండేది, ఎందుకంటే దీనికి రోడ్డు ఉంది, అన్నీ ఉన్నాయి, లైట్స్ అంటే దానికి వీధి లైట్లు అట్లా లేవు. దీనికి వీధి లైట్లు, రోడ్డు, కొలాయి, మోటారు, ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంది.
మోరి,
మోరి వాటరు వెళ్ళడానికి ఏమన్నా ఎంత కూడా కాలువ ఉంది, ఏది కూడా ప్రాబ్లం లేకుండా ఉంది.
కాలువ
అదండి. ఒకవేళ కొనుంటే మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేసేవాళ్ళము, చెప్పేవాళ్ళము. మేము కొనలేదండి. కొనకపోవడం వల్ల
ఇదైతే మా ఇల్లు కాదు, మేము రెంట్కి వచ్చినాము.
ఇదైతే మా ఇల్లు కాదండి. ఒకవేళ మా ఇల్లు అయితే మాత్రం ఇట్లా వస్తామా చెప్పండి. మేము పాలు పొంగియకుండానే వచ్చినామని ఇందులో బ్లాగ్ చేశాను. మన సొంత ఇల్లు అయితే ఇట్లా చేస్తామా? ఏదో ఒకటైతే చేస్తాం కదా. మామూలుగా చిన్నగా ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మేము ఐదుగురమైనా చిన్నగానే ఏదైనా పూజలాగా అంటే ఏదైనా చేసుకొని అయినా
ఇంట్లో పూజ చేసుకోవడమైనా వచ్చేవాళ్ళం.
చేసుకొనైనా ఏదన్నా మీకు ఇన్విటేషన్ లాగానైనా ఏదన్నా ఒకటి చిన్నగా చిన్న క్లిప్పింగ్ అన్న వీడియో చేసేవాళ్ళమండి. అదండి. ఇదైతే చాలా రేట్ అండి. అది చాలా రేట్ అంటే చాలా రేటు. మన బడ్జెట్ కాదు ఇది. మన బడ్జెట్ కాదు కాదండి, ఇప్పుడు మాకు అందుబాటులో కూడా లేదు, మన బడ్జెట్ అనుకోవడానికి కూడా లేదనమాట. ఇది చాలా చాలా హైలో ఉంది, 30 ప్లస్లో ఉందన్నమాట. మన దగ్గర 30 కాదు, ఇక ఏం చెప్తాం, అసలు రూపాయి లేదు ప్రజెంట్. 30+ అంటే మనం యా నుంచి తెస్తాం చెప్పండి. అది కాకపోతే ఇల్లు అయితే పర్వాలేదు, బాగుంది.
బాగుంది.
బాగుంది. నేను అనుకునే వరకైతే నా బడ్జెట్లో ఒకవేళ ఇట్లా వచ్చుంటే ఇంకా మార్పులు చేర్పులు చాలా చేసేవాళ్ళము. ఈ కబోర్డ్స్ అయినా ప్రతి ఒక్కటైనా అంతే కదబ్బా. ఈ పిఓపి అయినా కొంచెం మనకు నచ్చిన కలర్లో డిజైన్ చేయించుకునే వాళ్ళం అనమాట. ఒకవేళ మేమే ఒకవేళ ఈ ఇల్లు కొని ఉంటే మీకు చెప్పేటోను కదా, నేను ఈ సొంతంగా కబోర్డ్స్ చేయించుకున్నాను, నేను ఈ సొంతంగా ఇది టీవీది షోకేజ్ అంతా చేయించాను, పిఓపి కూడా లత నేను చిన్నన్న ముగ్గురం కలిసి కూర్చొని ఇదంతా డిజైన్ చేయించినాము. బెడ్రూమ్కి ఇది చూడండి, డోర్ చూడండి, బెడ్రూమ్ డోర్ కూడా చాలా ఇంట్రెస్ట్తో ఇష్టంతో అది అట్లా కావాలని తీసుకున్నాము. కిచెన్ కూడా కొంచెం ఇటు చూడండి, ఎంట్రన్స్లో ఇట్లా చేయించుకున్నాము. కిచెన్ డిజైన్ అంతా మాదే, ప్రతి ఒక్కటి కూడా డిజైన్ మేమే కావాలనుకొని మేము మాకు నచ్చినట్టుగా ఇల్లు అయితే రెడీ చేసుకున్నాము. ఇన్ని లక్షలు ఖర్చు అయినా కూడా మేము డబ్బులను ఏం కేర్ చేయకుండా ఇదంతా తీసుకున్నామని చెప్పేవాళ్ళం.
పెట్టే వాళ్ళం ఫస్టే పెట్టుకునే వాళ్ళం
అని చెప్పేవాళ్ళం మేము. ఎందుకంటే మనం తీసుకోలేదు కాబట్టి మనం చెప్పడానికి స్కోప్ లేదు. అది ఇదండి మా బ్లాగ్ అయితే. మేము మాత్రం ఇల్లు కొనలేదండి, కొంటే మాత్రం మీకు అప్డేట్ ఇచ్చేవాళ్ళం.
కొనలేదు.
మీ అందరికీ మాత్రం డౌట్ అయితే క్లియర్ అయిందని నేను అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.